Hi friends, welcome to my channel. ఈరోజు సజ్జ బూరెలను ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చేసుకోవడం కూడా చాలా తేలిక. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చేసుకోవడం చాలా ఈజీ అండి. వీటిల్ని ముందుగా ఒక కిలో వరకు సజ్జల్ని తీసుకొని శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నానపెట్టుకోవాలండి. ఒక నైట్ మొత్తం నానితేనే టేస్ట్గా ఉంటాయి ఇవి. ఇలాగా నానిన తర్వాత ఉదయంకి వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు ఏదైనా క్లాత్లో వేసి వాటర్ డ్రై అయ్యేంత వరకు ఉంచుకున్నాక వీటిల్ని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుంటూ ఇలాగా కొంచెం సాల్ట్, కొంచెం ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తర్వాత ఒక కిలో సజ్జలు తీసుకుంటే అరకిలో వరకు బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని కూడా ఇలాగ మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకున్నాక గ్రైండర్లో ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ అయితే గ్రైండర్ తిరగటం కష్టంగా అనిపించిద్ది. బెల్లం వేసిన తర్వాత కొంచెం పిండిని వేసుకొని తర్వాత బెల్లాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. రెండు కలిసిపోయేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ అయిన తర్వాత బెల్లం పిండి గ్రైండ్ అయ్యి బాగా మెత్తగా మెదిగిన తర్వాత ఒక పక్కకి సపరేట్ అయ్యి వచ్చేసిద్దండి. ఇలాగా అప్పుడు తీసి వేరే బౌల్లోకి వేసుకోవచ్చు. అలాగే పిండిని బెల్లాన్ని మొత్తం మొత్తాన్ని ఇలాగే గ్రైండ్ చేసుకోవాలండి. ఒక కిలో సజ్జలు తీసుకుంటే అరకిలో బెల్లం కరెక్ట్గా సరిపోయిద్దండి. చూసారు కదా, ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఒక గంట పాటు పక్క మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత పిండి మొత్తాన్ని మొత్తం కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇలాగ పిండి మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని ఇలాగా ఏదైనా క్లాత్ తీసుకొని క్లాత్లో వేసుకొని కొంచెం చిన్న బాల్ లాగా తీసుకొని ఇలాగా ఒత్తుకుంటూ బూరెల్లాగా ఒత్తుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనం చేసుకునే బూరెలు చాలా పొంగుతూ బాగా వస్తాయి. ఆయిల్ హీట్ అవ్వలేదంటే అవి పొంగవు. చూసారు కదా, ఇలాగా వేయంగల్లోనే ఎలా పొంగి వచ్చాయో. ఒకటి పొంగి పక్కకు వచ్చిన తర్వాత వేరేది వేసుకోవాలి మళ్ళీ. ఇలాగా ఒకటి వేసిన తర్వాత గెంటితో ఒకసారి అలా ట్యాప్ చేసినట్టు అన్నారంటే అవి పొంగి పైకి వస్తాయి. తర్వాత బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచకుండా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోద్దండి. తీసిన తర్వాత అవి కలర్ చేంజ్ అయిపోతాయి. చూసారు కదా, ఇలాగ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోయిద్ది.
రెండు వైపులా ఒక వైపు నుండి ఒక వైపుకి మార్చుకుంటూ రెండింటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకొని తీసేయటమే అంతే. చూసారు కదా, సజ్జ బూరెలు ఎంత సాఫ్ట్గా, లోపల పిండి కూడా ఏమీ లేదు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా బాగుంటాయండి.